దాచేపల్లి పట్టణంలో వైస్సార్సీపీ పార్టీ కార్యాలయంలో ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్సీ టీవీ జి కృష్ణారెడ్డి పాల్గొని కేక్ కటింగ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముందుగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఇటువంటి వేడుకలు ముఖ్యమంత్రి పదవిలో ఉంటూ మరెన్నో జరుపుకోవాలని అన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అవలంబిస్తున్న పథకాలు మన దేశంలో ఎక్కడా లేని విధంగా ప్రజలకు అందిస్తున్నారని, అటువంటి ముఖ్యమంత్రిని మరొకసారి రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో వైస్సార్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి కట్టుగా పనిచేసి gurajala నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా కాసు మహేష్ రెడ్డిని, ఎంపీగా లావు శ్రీకృష్ణదేవరాయలను అత్యధిక మెజార్టీతో గెలిపించేందుకు కృషి చేయాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ కొప్పుల సుబ్బమ్మ సాంబయ్య, కన్వీనర్లు టమాటా సుభాని, కోట కృష్ణ, Z P T C Krishnakumari, Prakash Reddy, vice M P P Kandula John, Palnadu జిల్లా వైస్సార్సీపీ పార్టీ ఉపాధ్యక్షుడు జాకీర్ హుస్సేన్, జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ వంగ పద్మ, జిల్లా మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులు షేక్ సైదా మరియు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన కార్యక్రమ సందర్భంగా విచ్చేసినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరికీ అభినందనలు. జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మరెన్నో జన్మదినాలు ముఖ్యమంత్రి పదవిలోనే ఉండి చేసుకోవాలనేటటువంటి ఆకాంక్ష కార్యకర్తల్లోనూ నాయకుల్లోనూ అందరిలోనూ ఉంది. తిరిగి ముఖ్యమంత్రి కాబోయేది జగన్మోహన్ రెడ్డి గారే. అందువల్ల మరి వచ్చేటి జన్మదిన శుభాకాంక్షలు కూడా ముఖ్యమంత్రి గారే చేసుకుంటారు. ఆయన ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమాలు రా ప్రక్క రాష్ట్రాల్లోనే కాకుండా దేశంలోనే ఎవరూ ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమాలు ప్రవేశపెట్టారు. కాబట్టి మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చేయూత అందించే విధంగా కార్యక్రమాలన్నింటినీ అమలు పరిచిన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. అందువల్ల అందరూ కూడా తప్పకుండా ఈ విజయ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. విజయం మనకి చేకూరుతుంది తథ్యం.
జన్మదిన జన్మదినం సందర్భంగా మేమందరం తెలియజేస్తామని మీ యొక్క మీ అందరికి కూడా, కార్యకర్తలందరికీ కూడా మన అందరం సమిష్టిగా పనిచే చేసేదానికి ప్రమాణపూర్వకంగా ఇప్పుడు మన పెద్ద ఆయన మన ఎమ్మెల్సీ గారు కృష్ణారెడ్డి గారు చెప్పింది, ఆయన సూచనలు సలహాలు సూచన చెప్పకుండా ఎంతో సీనియర్, పార్టీలో అనుభవం ఉన్నటువంటి మహా వ్యక్తి, ఆయన సూచనలు సలహాలు మనకి మనకు ఆర్డర్ వేయటం కాదు, మీరు సమన్వయం పాటించి మళ్ళా మనం ముఖ్యమంత్రి గారిని చేసుకునే విధంగా, మహేష్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా చేసుకునే విధంగా మన అందరినీ ప్రయాణం కమ్మని ఆయన సూచనలు ఇస్తున్నందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తాను.
శ్రీ శ్రీకృష్ణదేవరాయలు గారిని ఎంపీగా గెలిపించుకుంటున్నాము. మా నాయకుల మధ్యలో ఎన్నో పొరపచ్చాలున్నా అవన్నీ సర్దిద్దుకొని మేము వేసే ప్రతి అడుగు ఈ అరవై రోజుల్ని ప్రతిరోజు కూడా ఇరవై నాలుగు గంటలు అహర్నిశలు పాటుపడతామని, అందరం కలిసికట్టుగా పనిచేసి why not one seventy five అనే దిశగా అడుగులు వేస్తున్నామని మరి ఇక్కడికి వచ్చిన అందరి తరపున, దాచేపల్లి వైఎస్ఆర్ పార్టీ మండలం తరపున, అలాగే రాష్ట్ర మహిళల అందరి తరపున నేను తెలియజేస్తున్నాను. వన్ ఫైవ్ ఖచ్చితంగా గెలిచి తీరుతామని కూడా గుండెల మీద చేయి వేసుకొని చెప్తున్నాము.
చేయాలి, ఎంపీగా లావు కృష్ణదేవరాయలు గారిని చేయాలనే ఒకే ఒక లక్ష్యంతో ముందుకు సాగాలే తప్ప వేరే కారణాలు కానీ చిన్న చిన్న లోపాల వల్ల పార్టీకి నష్టం చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారి ఎజెండే మన ఎజెండాగా ముందుకు సాగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు.